భీమిలి నియోజకవర్గ ఇండిపెండెంట్ అభ్యర్థిని నాగోతు నాగమణి సోమవారం మధురవాడ, ఆనందాపురం, పద్మనాభంలో ఉన్న అన్ని పోలింగ్ బూత్లని సందర్శించారు. అనంతరం ఆమె స్థానిక విలేకరులతో మాట్లాడుతూ గత ఎన్నికల కంటే ఈసారి ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తప్పకుండా ఓటు వేస్తున్నారని చెప్పారు. పెద్దలు, యువత అందరూ తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారని చెప్పారు. నియోజకవర్గ ప్రజలు మీ వంతు కృషి చేశారని, మా వంతు మేము సహకారం అందిస్తామని హామీ ఇచ్చారని అన్నారు. తాళ్లవలసలో బూత్ నెంబర్ 171 ఓటు హక్కు వినియోగించుకున్న నాగోతి నాగమణి. విశాఖపట్నం, మే 13 భీమిలి అసెంబ్లీ స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి సోమవారం భీమిలి నియోజకవర్గం రాజుల తాళ్లవలస పంచాయతీ కార్యాలయం నందు 4 గంటల ప్రాంతంలో ఓటు హక్కు వినియోగించుకున్నారు.
భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. మరి ఈ రోజైతే భీమిలి నియోజకవర్గంలో ఓటింగ్ శాతం అనేది అయితే మేము ప్రతి పోలింగ్ బూత్కి వెళ్తూ చూస్తూ వస్తున్నామండి. మధురవాడ చూసాము, అలాగే ఆనందపురం చూసాము. అదేవిధంగా మరి ఎక్కడ చూసినా కూడా మరి youth, adult, old age people అందరూ కూడా వచ్చి మరి బాగా క్యూలు కట్టి మరి వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటున్నారని చెప్పడంలో అయితే నేను సొంతంగా చెప్పిన ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. గత ఎన్నికల కంటే ఇప్పుడైతే చాలామంది అవేర్నెస్ మరి రావటము, మరి నాకు అనుకూలంగా మరి ఓట్లు వేయడానికి చాలామంది బయటికి, నేను ఆల్రెడీ ప్రెస్ మీట్లు ఇచ్చాను, యువతని ఓటు హక్కుని వినియోగించుకోమని చెప్పాము. ఏజ్ మన ఎంప్లాయీస్ని, ఎడ్యుకేటెడ్ పీపుల్ని అందరినీ కూడా ఎవరు బద్దకించొద్దు, ఎవరు ఇంట్లో ఉండొద్దు, ఈరోజు అందరూ బయటికి రావాలి, మీ ఓటు హక్కును వినియోగించుకొని సరైన నాయకుడిని ఎన్నుకోవాలని నేను ప్రెస్ నోట్ల ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి గడప గడపకి చెప్పడం ద్వారా ఓటింగ్ మెజారిటీ అయితే ఈసారి అయితే బాగా పెరిగిందని మేమైతే సంతోషిస్తున్నామండి. మరి వీళ్ళందరూ ఎంత ఆనందంగా మరి ఎంతో ధైర్యంగా మరి బయటకు వచ్చి అందరూ ఓటు హక్కును వాళ్ళు వినియోగించుకుంటున్నారు. ఎంత ఎండైనా కూడా విసిగిపోకుండా మరి అందరూ వినియోగించుకుంటూ స్థానిక అభ్యర్థత్వాన్ని మరి పెంపొందించాలనే కాన్సెప్ట్తో మరి వస్తున్నారని భావిస్తూ మరి నాకు కూడా మరి ప్రధాన పార్టీలతో పాటు ధీటుగానే నేను కూడా మరి నిల్చున్నామని టాక్ అయితే మన ప్రజలందరూ నాకు ఫీడ్బ్యాక్ ఇస్తూ మరి నాకైతే మద్దతు ఇస్తామని చెప్పి నైట్ 12 అయినా కూడా మన ప్రజలందరూ నాకు ఫోన్ కాల్స్ చేసి మీరు ధైర్యంగా ఉండండి అమ్మా, మీ వంతు మీరు ప్రయత్నించారు, ఇప్పుడు రేపు చూడండి మా వంతు మేము కృషి చేసి మిమ్మల్ని మెజార్టీతో గెలిపించి రేపు చూపిస్తాము, అప్పుడు మీకు తెలుస్తుంది, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి ప్రజలందరూ నాకు ఎంతో భరోసా. నిన్న మొన్న 2 రోజులు నాకు ఎన్నో కాల్స్ మిడ్ నైట్ వరకు చేసి ప్రజలందరూ ఫోన్లు చేసి నాకు భరోసా ఇచ్చారండి. అందుబట్టి అయితే ఇది ఎంత నిజమా అని నేను తిరిగి చూస్తుంటే ప్రతి పోలింగ్ బూత్లోనూ అత్యధిక మెజార్టీగా పీపుల్ ఎక్కువ అత్యధిక శాతం మంది వచ్చి ఓట్లు వేసి గెలిపిస్తామని చెప్తూ నేను కారు దిగ్గానే బకెట్ బకెట్ అనడం అయితే చాలా సంతోషంగా ఉంది. Thank you very much అండి. ఈ అవకాశం ఇచ్చిన మన పత్రికా విలేకరులందరికీ మరొకసారి నమస్కారాలు తెలుపుకుంటూ మరి నాగోతు నాగమణి స్వతంత్ర అభ్యర్థి భీమిలి నియోజకవర్గం సెలవు తీసుకుంటున్నాను. Thank you.